స్టార్ట్ అయింది. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 14th September 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు చూడొస్తున్న ఈ బండి Tempo Traveller 2.6 CR4 long chassis బండి. బండి ఇది 9+1, 10+1 seating sir. Single single.
9+1.
9+1, single single seating ఉంది. వెనకాల కస్టమరు అది వేయించుకున్నాడు, గద్ద లెక్క చేయించుకున్నాడు, దాంట్లో కూడా కూర్చోవచ్చు. కానీ ఈ బండికి టాక్సీ తక్కువ ఉంటుంది. సేమ్ ఏదైతే మనం వెనకట టాటా సుమోలు కానీ టవేర్లు కానీ ఎట్లయితే 9+1 ట్యాక్సీ కట్టినామో ఇది కూడా అట్లాంటిదే. కానీ మనం ఎక్కువ మనుషులను కూడా ఎక్కించుకొని తిరగచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే బార్డర్ ట్యాక్సీలో ఏం చూస్తారంటే, బార్డర్ ట్యాక్సీ కట్టేటప్పుడు ఆర్సీ మీద ఎంత సీటింగ్ కెపాసిటీ ఉందో దాని ప్రకారమే మన దగ్గర ట్యాక్సీ వసూలు చేస్తారు. పీకేఎన్ బాడీ, సెంట్రల్ ఏసీ బండి, first owner, 2017 July manufacturing, July registration. Front glass ఒకటి మారింది, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. కంప్లీట్ క్లోజింగ్ గ్లాసులు ఇవి, సైడ్ జరుపుకునే గ్లాసులు కాదు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్ ఉంది, అవుట్లుక్ కంటే ఇంటీరియర్ మంచిగా ఉంది. బండ్లే 2-3 ప్లేసులలో లైట్గా రస్టింగ్ వచ్చింది, చేపించుకోవాలి. బండి 2,33,500 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండి ఫారినర్స్ను, ఇండియాకు ఫారినర్స్ అయితే ఎవరైతే వస్తారో వాళ్ళని ఎక్కించుకొని మాత్రమే తిరుగుద్ది. వాళ్ళను ఢిల్లీలో ల్యాండ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్లో పికప్ చేసుకొని వాళ్ళకు ఆగ్రా, రాజస్థాన్, సిమ్లా, మనాలి, ఢిల్లీ సరౌండింగ్ చూపెట్టి మళ్ళీ అలానే ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తుంది. వాళ్ళ కోసమే ఈ బండి తయారు చేసిర్రు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంటుంది బండి. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ పెయింట్ లేదు. 2.6 CR4 ఇది. 2017 జూలైలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూలైలోనే రిజిస్ట్రేషన్, బానట్లో పట్టన్న, జూలైలోనే రిజిస్ట్రేషన్ అయింది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ నాదే, ఈ నెంబర్ కాల్ చేయరి. ఫుల్ డీటెయిల్స్ నేను మీకు లాస్ట్ వరకు చెప్తా, ప్రైస్ డీటెయిల్స్. బండి చూసుకోరు సార్, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. కింద మీకు రేడియేటర్ ముంగట, ఏసీ కండెన్సర్ ముంగట శశి కనబడుతుంది, ఫ్రేమ్. ఆ ఫ్రేమ్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, దాన్ని శశి అంటారు. పవర్ స్టీరింగ్, ABS, break వస్తుంది బండికి. సెంట్రల్ ఏసీ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఎక్కడ పానబెట్టలేదు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది, చూసుకోర్రి. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. ఏసీ డోర్ AC. 2.6 CR4 sir ఇది. Tempo traveller long chassis బండి సార్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. MRF, Bridgestone company, Bridgestone company సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండి రీడింగ్ వచ్చేసి 2,33,624 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి ఇది ఎలక్ట్రానిక్ సిస్టమ్ అంతా ఉంది సార్. మనం ఏదైతే బండ్లకు వేయించుకుంటామో అట్లనే కస్టమర్ కూడా వేయించిండు.
ఇది ఫ్రంట్ పొజిషన్ సార్, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు బండ్లే. ఇక్కడ ఇది ఏదైతే ఈ పిల్లర్ ఉందో, ఈ పిల్లర్ దగ్గర ఈ మిర్రర్ పక్కకు ఇక్కడ లైట్గా రస్టింగ్ వచ్చింది. ఇదొకటి. ఇంకొక జాగాలో కూడా రస్టింగ్ పెడతా. ఇగో ఈ మిర్రర్ దగ్గర కింద లైట్గా రస్టింగ్ ఉంది. ఇవి కంప్లీట్ సీజింగ్ గ్లాసులు సార్. మీకు స్లైడ్ జరుపుకొని వామిటింగ్ వస్తే మనం గ్లాస్ దించుకొని వామిటింగ్ వేసుకునే పరిస్థితి ఉండదు. ఇక్కడ రైట్ సైడ్ ఏదో బండికి తగిలినట్టుంది. ఈ టైల్ ల్యాంప్ వెనకాల ఈ చిన్నగా డెంట్ ఉంది. ఈ లైట్ కింద కూడా రస్టింగ్ ఉంది సార్. ఇగో ఇక్కడ చిన్నగా రస్టింగ్ ఉంది. ఇంకో వెనకాల ఈ గద్ద వేయించుకున్నాడు, ప్లస్ వెనకాల లగేజ్ పెట్టుకోవచ్చు. ఇగో ఇది ఇంటీరియర్, పీకేఎన్ బాడీ సార్. సెంట్రల్ AC ఖతర్నాక్ పనిచేస్తుంది. ప్రతి గ్లాస్కు మనం సమ్మర్లో ఎండ రాకుండా పెట్టుకునే సిస్టమ్ కూడా ఉంది. సమ్మర్ వచ్చినప్పుడు మనం ఏదైతే గ్లాస్కు సైడ్ బీడింగ్లు అవి ఉంటాయో అవి కూడా పెట్టుకోవచ్చు. అది జరిపి పెట్టేసి. ఇది వెనకాల టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. ఇక్కడ కూడా గ్లాస్ కింద లైట్గా రస్టింగ్ ఉంది సార్. ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇక ఇంటీరియర్ చూసుకోరు సార్. 2, 4, 6, 7, 8, 9, 9+1 సీటింగ్ సార్. వెనకాల రో ముగ్గురు కూర్చోవచ్చు, కానీ సీటింగ్ బందోబస్తు చేయించిండు. లోపల స్క్రీన్ ఉంది. సెంట్రల్ ఏసీ బండి. నేను పైకి ఎక్కి చూపెట్టలేదు మీకు. పైకి ఎక్కి కూడా వీలైతే చూపెడతా, ఎక్కరాదు కానీ ట్రై చేస్తా. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 11.5 లక్షలు చెప్తుండు. 2017 July manufacturing, July registration, first owner, 2,36,000, 33,600 kilometre తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్న వస్తుంది, ఇన్వాయిస్ వస్తుంది. ఎందుకంటే ఎల్లో బోర్డు కాబట్టి దీనికి ఇన్వాయిస్ అవసరం లేదు. ఈ బండి మనం పేపర్లు మార్చుకుంటే మన దగ్గర నాకు తెలిసి 30 నుంచి 50 వేల దాకా ఖర్చు వస్తుంది. సెకండ్ డోర్ కూడా ఇక్కడ పైన రస్టింగ్ వచ్చింది. ఇదంతా ఒకసారి వేయించుకోవాలి. ఒకవేళ మనకి డిజైన్ వద్దనుకుంటే కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. లాంగ్ చేసి బండి, 9+1. దీన్ని మనం సీటింగ్ మార్చుకుంటే కూడా మార్చుకోవచ్చు సార్, ఎందుకంటే లాంగ్ బాడీ కాబట్టి. సీనా ఒకసారి పైకి పోయి మీకు వీడియో పైన చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇగో పైన సెంట్రల్ ఏసీ ఫిట్టింగ్ ఉంది సార్. పీకేఎన్ బాడీ, కావాలంటే ఇక్కడ పేరు చూసుకోరి. పీకేఎన్ బాడీ ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2017 జూలై బండి, లాంగ్ చేసి, కస్టమర్ ధర 11.5 లక్షలు చెప్తుండు సార్. 11 లక్షలకు ఇస్తాడు కావచ్చు, అంతకు తక్కువ బార్గెనింగ్ ఏమి ఉండదు. మళ్ళీ ఫోన్ చేసి 8కి వస్తుంది, 7కి వస్తుంది అని అడగకుర్రి, రాదు. మన దగ్గర 15 మోడలే 12, 13 లక్షలు చెప్తుర్రు. మొన్న మా బావది ఒక బండి ఉంటే కూడా పెట్టినా నేను ఆయనకి. ఈ బండి అది షార్ట్ బాడీ, మళ్ళీ దానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం లేదు. 11,50,000 సార్ బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ 30% ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.